Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఆ, వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. ఈ మూడు మార్కెట్లలో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు, మదనపల్లి తెలుసుకోవచ్చు ధరలు. అలాగే ఈరోజు వచ్చి
ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై రెండో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అన్ని మార్కెట్లోనూ ధరలు పెరిగాయి కదా ఫ్రెండ్స్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా పదహైదు కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి వంద, రెండు వందలు, మూడు వందల వరకు అయితే టాప్ ధర పోతుంది. మూడు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. వడ్డిపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ ఏడు వందలు. ఇంకా మదనపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ పదహైదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే పోతున్నాయి సెకండ్ త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి పలమనేరు మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక వంద రూపాయలు త్రీ గ్రేడ్ కాయలు వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే ఐదు వంద ఐదు వందల వరకు అయితే పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు సెకండ్ క్వాలిటీ అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందల యాభై రూపాయలు టాప్ ధర. ఈరోజు మదనపల్లి మార్కెట్ పన్నెండు వందల యాభై. చూసారు కదా ఫ్రెండ్స్, ధరలు సూపర్గా ఉన్నాయి కదా. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.